Hi friends, weight loss అవుదాం అనుకునే వారికి, డైటింగ్ చేసేవారికి ఒక మంచి ఆమ్లెట్ ఇన్స్టెంట్గా అండ్ వన్ ఎగ్ వన్ మినిట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికి జస్ట్ ఒక పెనం పెట్టుకొని వన్ డ్రాప్ ఆయిల్ అట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. జస్ట్ వన్ వన్ డ్రాప్ అయితే సరిపోతుందండి. దాన్ని అట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎగ్ తీసుకొని చిన్న హోల్ చేసుకోవాలండి. చిన్ని హోల్ చేసుకొని, ఎందుకంటే మనం ఫస్ట్ వైట్ని వైట్ని మనం పెనం మీద స్ప్రెడ్ చేయాలి కనుక చిన్ని హోల్ తీసుకుంటే వైట్ ఒక్కటే చక్కగా పెనం మీద రౌండ్గా చక్కగా వేసుకోవాలండి. పెన్ స్టవ్ అయితే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్లో పెడితే మరి మాడుతుంది. ఇది ఆల్మోస్ట్ హాఫ్ బాయిల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ముందే చెప్పాను, డైట్ చేసేవారు డైటింగ్ చేసేవారికి అండ్ వెయిట్ లాస్ అవుదాం అనుకునేవారికి కనుక మనం ఇంకా దీనిలో ఏం అక్కర్లేదు. Just one drop oil spread చేసుకుంటే సరిపోతుంది. ఇలా వైట్ అంతా రౌండ్గా స్ప్రెడ్ చేసి తర్వాత మనం హోల్ని కొద్దిగా పెద్ద పెద్ద చేసుకోవాలండి. మనం ఎల్లో కూడా మనం దాని మీద వేయాలి కనుక కొద్దిగా ఇలా రౌండ్గా చేసిన తర్వాత హోల్ కొద్దిగా పెద్దది చేసుకొని మనం ఎల్లోని కూడా దాని మీద వేద్దాము. వేసిన తర్వాత డైటింగ్ చేసేవారికి లేకపోతే వెయిట్ లాస్ అవుదామనే వారికి అని చెప్పాను కనుక వీలైనంత మట్టుకు సాల్ట్ అండ్ కారం అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది. కాదు కొద్దిగా తిండి కూడా టేస్టీగా తినాలి కదా, తినలేం కదా అనుకునే వారికి just little bit salt and కారం కూడా దాని మీద ఇట్లా చల్లుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మార్నింగ్ టైము మీరు లేచిన తర్వాత మీరు తీసుకునే జ్యూసెస్ తర్వాత ఇది తీసుకుంటే ఆ డే అంతా మీరు చాలా ఎనర్జీతో ఉంటారు. ఎందుకంటే మార్నింగ్ టైము ఎగ్ ఆమ్లెట్ ఇలా తీసుకుంటే ఇంకా తర్వాత ఉండే డైట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ కొద్దిగా లైట్లోనే తీసుకుంటారు కనుక ఇదొక్కటే మీకు ఆల్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటుంది కనుక ఎగ్ చాలా బాగుంటుంది. ఇలా తర్వాత ఇట్లా ఉప్పు కారం చల్లుకున్న తర్వాత ఒక్కసారి టర్న్ చేసి మనం ప్లేట్లో తీసుకుంటే బాగుంటుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ టర్న్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank.